Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట 222 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్న కవి. నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్న కవి దాశరథి. ఒకటి నిలువు గోప్యం దాపరికం. రెండు నిలువు దానవుడు అంటే రాక్షసుడు అని, రక్కసుడు అని కూడా అంటాము, రక్కసుడు. 9 అడ్డము బ్రిటన్ ప్రధానమంత్రి రిషి సునక్. రిషి సునక్. 6 నిలువు చిన్నపిల్లలు ఇష్టంగా తినే స్వీట్ చాక్లెట్. చాక్లెట్. 6 అడ్డము సమయస్ఫూర్తితో తెలివితో వ్యవహరించగల సామర్థ్యం చాకచక్యం. 11 అడ్డము బాగు మంచిది అంటే లెస్స. లెస్స. 3 నిలువు వానరానికి ఉన్నది నరునికి లేనిది తోక. వానరానికి ఉన్నది నరునికి లేనిది తోక. 7 నిలువు ఏదైనా విషయం మీద నలుగురు మధ్య జరిగే మాటామంతి చర్చ. 4 నిలువు పదాలతో కూడినది వాక్యం. 4 అడ్డము భాగము వంతు వాటా అని వాటా. 5 నిలువు కామసూత్రాల రచయిత వాత్సాయనుడు.
యాక్చువల్గా ఇలా రాయాలి, వాత్స్యాయనుడు అని, కానీ ఇక్కడ యావత్తు తీసేసాము, ఎందుకంటే 8 అడ్డము ఆనందోల్లాసం, ఆనందోల్లాసం, ఆనందోల్లాసం అంటే ఉత్సాహం అని, అందుకని ఇక్కడ యావత్తు పెట్టలేదు. ఆనందోల్లాసం, ఉత్సాహం అని. నెక్స్ట్ 12 అడ్డము సింగరేణి ప్రాంతంలో విస్తరించి ఉన్నవి బొగ్గు గనులు. బొగ్గు గనులు. 10 నిలువు చౌక అగ్గువ. అగ్గువ. నెక్స్ట్ 13 నిలువు క్యాబ్లు బైకులు అద్దెకు పంపే ప్రఖ్యాత కంపెనీ ఓలా. ఓలా. 14 అడ్డము ఆలోచన ఆంగ్లంలో థాట్. థాట్. 14 నిలువు వాయువ్య భారతంలోని ఎడారి థార్. థార్ ఎడారి. 15 నిలువు చలికాలంలో మొదలై ఎండాకాలంలో ముగిసే పంట సీజన్ రబీ. రబీ పంట అంటాం కదా, రబీ. యాక్చువల్గా బీకి పొల్లు ఇవ్వాలి, ఇక్కడ అడ్డము 18కి సరిపోదు కాబట్టి రబీ అని రాశాను. గుడి దీర్ఘం ఇవ్వాలి రబీకి, బీకి. 16 అడ్డము క్షిపణుల ప్రయోగ కేంద్రం చాందీపూర్ ఒడిస్సాలో ఈ జిల్లాలో ఉంది. చాందీపూర్ అనే ఊరు ఈ జిల్లాలో ఉందంట, ఒడిస్సాలో. బాలాసోర్. బాలాసోర్. 16 నిలువు దాస్యం అంటే బానిసత్వం, బానిసము అని కూడా వస్తుంది. బానిసము లేదా బానిసత్వం.
17 నిలువు తిన్నది అరగటానికి తాగే పానీయం సోడా. 18 అడ్డము వెన్నెల కురిపించునది జాబిలి. ఈ పదం కోసం బీకి పొల్లివ్వలేదు, రబీ పంటలు అంటాం కదా, జాబిలి. 18 నిలువు గుర్రం ఇంటి పేరుగా గల కవి. గుర్రం ఇంటి పేరుగా గల కవి జాషువా. జాషువా. 19 నిలువు ట్రిపోలీ రాజధానిగా గల ఆఫ్రికా దేశం లిబియా. లిబియా. 20 నిలువు నచ్చిన వాటిపై ఉండే ప్రియత్వం ఇష్టము. ఇష్టము. 21 నిలువు కలువ పువ్వు అంటే ఇక్కడ కుముదం అని వస్తుంది, కుముదం. 23 అడ్డము 8 శ్లోకాలతో శివస్తుతి. శివస్తుతి బిల్వాష్టకం. బిల్వాష్టకము. 22 అడ్డము శ్రీ మహావిష్ణువు తల్పం శేషు. శేషు. 24 అడ్డము సత్తువ చేయగల సమర్థత. సత్తువ చేయగల సమర్థత అంటే సత్తా లేదా సత్తు అని కూడా వస్తుంది. ఇక్కడ సత్తా కరెక్ట్ అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సత్తు ఇక్కడ సత్తా కరెక్ట్ అయి ఉండొచ్చు, సత్తా. 26 అడ్డము బాంబే డయింగ్, బ్రిటానియా వంటి కంపెనీలను కలిగి ఉన్న భారతీయ పురాతన వ్యాపార సంస్థ వాడియా. వాడియా. 25 నిలువు రాబడి అంటే ఆదాయం. ఆదాయం. 28 అడ్డము చేతులకు పెట్టుకుంటే ఎర్రగా పండుతుంది మైదాకు అంటే గోరింటాకు అని మైదాకు.
29 నిలువు గొర్రె బొచ్చు అంటే ఉన్ని, ఉన్ని. 27 నిలువు ఇంటర్ తర్వాత 3 ఏళ్ల కోర్సు డిగ్రీ, డిగ్రీ. 30 నిలువు కోడిగుడ్డులోని తెల్లటి ద్రవము, తెల్ల సొన పచ్చ సొన అంటాం కదా, ఇక్కడ సొన అయి ఉంటుంది, సొన. 33 అడ్డము సమీపము ఆశ్రయము అంటే సన్నిధానము అని, సన్నిధానము. 31 నిలువు భాగ్యనగర్ గుండా ప్రవహించే నది మూసీ నది, మూసీ. 36 అడ్డము మన భౌగోళిక ఖండము ఆసియా, ఆసియా ఖండం. 36 నిలువు ఆపేక్షతో కూడిన తొందరపాటు అంటే ఆత్రం, ఆత్రం. 32 నిలువు పేరు పొందినది ప్రసిద్ధి, పేరు పొందినది ప్రసిద్ధి ప్రతీతి అని, ప్రతీతి. 38 అడ్డము పగ తీర్చుకోవటం దెబ్బకు దెబ్బ ప్రతీకారం. 33 నిలువు ఓడ నడిపేవాడు నావికుడు సరంగు. 34 నిలువు పంట గింజలు ధాన్యము. 35 నిలువు మోక్షం ముక్తి. 36 నిలువు అయిపోయింది. 36 నిలువు ఆత్రం అని. 37 నిలువు పుదుచ్చేరికి చెందినదైన ఆంధ్ర సరిహద్దు ప్రాంతము యానాం, యానాం.
39 అడ్డము నాటకారంభంలో పలికే మంగళవాక్యం. నాటకారంభంలో పలికే మంగళవాక్యం నాంది. నాంది. 40 అడ్డము స్వభావమును ప్రతిఫలించేవి. స్వభావమును ప్రతిఫలించేవి. ప్రతిఫలించేవి గుణములు. గుణములు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట 222 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thanks for watching. Please subscribe to my channel.